ఒక్కొక్కరికి తాట తీస్తా అంటూ అసలు విశ్వరూపం చూపిస్తూ స్టేజ్ పైకి అడుగు పెట్టేసిన నాగార్జున. ఇక అభయ్ నవీన్ మాట్లాడిన మాటలు, రెస్పెక్ట్ లేకుండా ప్రవర్తిస్తున్న తీరు, ఆఖరికి చెఫ్ గా పద్మావతి టాస్క్ లో కూడా తన టీం అంతా ఆడుతూ ఉంటే వాళ్ళని అడ్డుపడడం, ఇలా ప్రతి గేమ్ లో కూడా ఈ వీక్ లో ఫుల్ వరస్ట్ గా కనిపించాడు అభయ్ నవీన్. ఇదే విషయం పైన నాగార్జున ఇక ఏమాత్రం సహించలేదు. రెడ్ కార్డ్ తో హౌస్మేట్స్ అందరినీ అలర్ట్ చేశారు. ఇక అభయ్ నవీన్ లీస్ట్ ఓటింగ్ లో కూడా ఉండడంతో తనని ఎలిమినేట్ చేయాలి ఈ రెడ్ కార్డ్ తో అంటూ షాక్ ఇస్తూ వచ్చేసారు. ఇక హౌస్ మేట్స్ అందరూ షాక్ అవడంతో పాటు టీమ్ అయిన యశ్విని ఏకంగా రిక్వెస్ట్ చేసుకుంటూ వచ్చింది, బిగ్ బాస్ ఈసారి వదిలేయండి, నాగార్జున గారు నా మాట వినండి అంటూ. అయితే అభయ్ నవీన్ చేష్టలు అభిమానులకు అందరికీ చాలా చిరాకు తెప్పించడమే కాదు, అవతల వాళ్ళ గేమ్ కూడా చాలా స్పాయిల్ అవుతూ వచ్చేసింది. ఇక్కడ సోనియాతో, పృథ్వీతో, నిఖిల్ ఇలా టీమ్స్ గా అయితే పెట్టుకొని ఆటలాడుతూ కనిపిస్తూ ఉన్నారు. మరి అభయ్ నవీన్ ప్రవర్తనపై మీ అభిప్రాయం ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి.